దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ ఉదయకాలమున ఈ రీతిగా మరి ప్రార్థన చేసుకోవటానికి, వాక్యమును ధ్యానం చేసుకోవటానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. మీరందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. మేము కూడా బాగున్నాం దేవుడు కృపను బట్టి. మీ కొరకు ప్రతిదినం ప్రార్థిస్తున్నాం, మా కొరకు కూడా ప్రతిదినం ప్రార్థన చేయండి. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వినటం ఎంతో మనకు ఆశీర్వాదకరం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో షార్ట్ వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. కానీ ఫుల్ మెసేజ్ కూడా ఉంటా ఉంది. అది మీరు గమనించి అది కూడా మీరు విని లైక్ చేయాలని, షేర్ చేయాలని ఆశిస్తున్నానండి. దేవుని వాక్యాన్ని ఉదయకాలంలో ధ్యానం చేసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయంలో ఒక మాట ఉండిద్దండి. మీరు నా మాట వినిన ఎడల ఆయన మీ మాట వినును అని ఇక్కడ మనకి వాక్యము తేట తెల్లగా రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాట వినిన పక్షమున దేవుడు మీ మాట వినును. కొన్ని సందర్భాల్లో మనము దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభా నాకు ఈ మేలు చేయ, ఈ ఆశీర్వాదాలు ఈ ప్రభా అని అడుగుతాము, తప్పులేదు. కానీ ఇక్కడ యాజకుడు దైవజనుడు మాట మరి విన్నప్పుడు దేవుడు కూడాట ఆ దైవజనుడు మాట వింటేనే దేవుడు వారి మాట వింటానని తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు మన మాట ఎలాగింటాడు, మనము చేసిన దానికి దేవుడు ఎలాగ మనకు ప్రతిఫలం ఇస్తాడు అని మనము గమనించినప్పుడు దేవుడు అంటాడు, మీరు ప్రయాసపడుతున్నారు, మీరు ప్రయాసపడుతున్నారు, మీ ప్రయాసానికి ప్రతిఫలము దక్కిద్దని మీరు నమ్మండి. మీరు ఏది కూడా మీ దగ్గర వ్యర్థం కాదు, మీరు చేసేది ప్రతిదీ కూడా దేవుని పాదాల దగ్గర ఉంటుందని మీరు నమ్మండి. మొదటగా మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ కష్టాన్ని తగ్గ ప్రతిఫలము దేవుడు మీకు అనుగ్రహించాలని చూస్తూ ఉన్నాడు. అందుకని కష్టాల్లో మీరు బాధపడొద్దండి. దేవుడు మీకు తోడే ఉన్నాడని అది మీరు నమ్మి విశ్వసించినప్పుడు దేవుడు మీ మాట వింటాడని ఇక్కడ మనకి రాయబడి ఉంది. దేవుని మాట, దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోది ఏమిటయ్యా అంటే, మనం గమనిస్తే ఎలుగెత్తి మనము దేవుడికి మొరపెట్టాలండి. దేవునికి మనం ఎలుగెత్తి మొరపెడితే దేవుడు కూడా మన ప్రార్థన ఆలకిస్తాడంట. మనం చెప్పేది ఆయన అంగీకరిస్తాడంట.
తడిపొడి ప్రార్థనలు దేవుడికి అంగీకారం కాదు కానండి, దేవునికి ఏది అంగీకారం అంటే దేవుడికి నీ కన్నీటి ప్రార్థన, ఎలుగెత్తి ప్రార్థన అవసరం. నువ్వు నా మాట వారినట్లేదు వీరినట్లేదు అంటున్నారు, కానీ దేవుడు అంటాడు, మనుషులు నీ మాట వినకపోతే నేను నీ మాట వింటాను. నీవు నా కొరకు పడుతున్న ప్రయాసమును చూసి భయపడవద్దు. ఆ ప్రయాసంలో నీకు విడుదల కలిగిద్దని నువ్వు నమ్మాలి. రెండోది, ఆయన మాట్లాడుతున్నాడు, నీవు ఎలుగెత్తి నాకు మొరపెట్టినప్పుడు నేను నీ ప్రార్థన ఆలకించి నీ మొర విని నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనకి నేను ప్రతిఫలము దయచేస్తాను, వింటాను అని అంటున్నాడు ఆయన. ఆయన అంటాడు, వినకుండా ఉండటానికి నా చెవులు మందం కాలేదు అంటున్నాడు. ఈ ఉదయకాలమున నీవు ఆయన సన్నిధిలో ఆ రీతిగా ఉండగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా దేవుడు అంగీకరిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, ఈ ఉదయకాలమున ఎవరు వాక్యం వింటున్నారో వారి యొక్క ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి. వారిని పడుతున్న ప్రయాసానికి ప్రతిఫలం ఉందని వారికి నమ్మే కృపను దయచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.